గురుదేవ, కేతు గ్రహం చాలా ప్రత్యేకమైనది. జాతకుడి జాతకంలో కేతు గ్రహం ఏ ఏ స్థానాల్లో ఉంటే ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది? మొదటగా మనం లగ్నంలో కేతు ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి?
కేతు జ్ఞానానికి ప్రతీక.
ఓకే.
అర్థమైందండి? కేతు గణం దగ్గర గణము అంటారు దాన్ని, కేతువుని. ఈ కేతువు జ్ఞానాన్ని ప్రసాదిస్తూ మనం ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలి అనేటువంటి విధానాన్ని చేకూరుస్తూ ఉంటాడు.
ఓకే.
అంటే ఏంటంటే, ఒక్క నేనే నా భార్యతో ఒక రకంగా మాట్లాడతాను, తల్లిదండ్రులతో ఒక రకంగా మాట్లాడతాను, మా పిల్లవాడితో ఒక రకంగా మాట్లాడతాను, ఎవరన్నా నా దగ్గర జాతకం చెప్పించుకోవడానికి వస్తే ఒక రకంగా మాట్లాడతాను, ఒక నేనే. అయితే ఎవరితో ఎలా మాట్లాడాలి అనేటువంటి జ్ఞానాన్ని కలగజేసేవాడు కేతు.
ఓకే.
అదేవిధంగా ఎముకలకు సంబంధించి ఇబ్బందులు కలగజేసేవాడు కూడా కేతువే. యాక్సిడెంట్లు అవ్వడం, ఎముకలు విరిగిపోవడం, ఎముకలు వంకర్లుగా ఉండడం, కొంతమంది కాళ్ళు వంకర్లుగా పుట్టడం, ఇటువంటివి కూడా కేతువు యొక్క ప్రభావం వల్లే జరుగుతాయి.
ఓకే.
కేతువు అనేటువంటిది పన్నెండు స్థానాల్లో లగ్నం దగ్గర ఉండడం అనేటువంటిది కొంచెం ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఏ విధంగా ఇబ్బంది అంటే, కేతు లగ్నంలో ఉండడం వల్ల అతను అశాంతియుతమైన వ్యవస్థ నడుస్తుంది. ఏం కాదులే, ఏం చెయ్యంలే, ఏమవుతాయి అని ఒక నిరుత్సాహమైనటువంటి ధోరణిలో ఉంటాడు.
ఓకే.
తర్వాత కేతువు యజమాని యొక్క లక్షణాన్ని బట్టి లగ్నంలో కొంతమంది సవ్యంగా చూస్తారండి, కొంతమంది అపసవ్యంగా చూస్తారు. అంశ, ఆరూఢ, నవాంశ, దశాంశ చక్రాలు అని అంటారు. ఎవరు ఏ కోణంలో చూసినా లగ్నంలో కేతు ఉండడే అతను కొంచెం నిరుత్సాహయుక్తంతో ఉంటాడు.
Okay.
ఆరోగ్యం ఇబ్బందిదాయకంగా నడుస్తూ ఉంటుంది. వారి వారి యొక్క జన్మ తిథివార నక్షత్రాలను బట్టి ఆ నక్షత్రం ఎన్ని గంటలు ఉంది, అతను పుట్టిన తర్వాత ఇంకెన్ని గంటలు ఉంది, ఇవి రెండింటిని క్యాలిబ్రేట్ చేసి అప్పుడు జాతక చక్రంలో స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుంచి మనం ప్రారంభం చేస్తూ ఉంటాం. ఇలా వ్యక్తిగతంగా కేతువుని అనుసరించాలి తప్ప ఖచ్చితంగా కేతువు లగ్నంలో ఉండి వక్రంగా చూస్తున్నాడా సవ్యంలో చూస్తున్నాడా మనం నిర్ధారించలేము.
Okay.
వక్రంలో చూస్తే ఏమవుతుంది, సవ్యంలో చూస్తే ఏమవుతుంది, ఇవన్నీ కూడా వారి వారి వ్యక్తిగత జాతక వ్యవస్థలో చెప్పాలి. కానీ మన వ్యూవర్స్ కోసం కేతు లగ్నంలో ఉంటే ఈ విధంగా ఉంటుంది. అదే కేతు ఐదో స్థానంలో ఉంటే లాభించే అవకాశం కలుగుతుంది.
Okay.
ఇలా కొన్ని ప్రమాణాలే చెప్తాం. అర్థమైందండి? కేతు మీకు ఏ ఏ నక్షత్రాలు, ఏ ఏ రాసులు, ఏ ఏ యొక్క తిథులను బట్టి నడుస్తాయి అనేది వివరణగా చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఈ కేతు అనేటువంటి వాడు లగ్నంలో ఉండడం వల్ల అతను అసంతృప్తితో నడుస్తాడు.
ఓకే.
అదే కేతువు లగ్నంలోంచి వక్రస్థానంలో రవిని చూడగలిగితే కనుక కాస్త అదృష్టం అనేటువంటిది కలిసి వస్తుంది.
ఈ కేతువు అదే వక్రస్థానంలో లగ్నంలోంచి చంద్రుని చూస్తే మనసుకు సంబంధించిన ఆనందం కలుగుతున్నప్పుడు ధనం ఉండదు.
ఓకే.
ఈ కేతువు లగ్నంలోంచి రవిని చూస్తే ఆరోగ్యంలో హార్ట్కు సంబంధించి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇదే కేతువు లగ్నంలోంచి వక్రంలో శనీశ్వరుని చూస్తే కనుక అతను మంచి మాటగారితన అయ్యే అవకాశం లభిస్తుంది. ఇదే కేతువు లగ్నంలో వక్రంలోంచి బుధుడిని చూస్తే మెడ నరాల దగ్గర కొంచెం ఇబ్బంది కలుగుతుంది, చెవులు కొంచెం ఇలా వంకరగానో డొప్పగానో ఇబ్బంది పెట్టేటువంటి వ్యవస్థలో కలుగుతుంది, ఈ వినికిడి వ్యవస్థ వస్తుంది. ఇదే కేతువు లగ్నంలో వక్రంలో కుజుడిని చూస్తే అతను కొంచెం అదృష్టవంతుడయ్యేటువంటి అవకాశం నడుస్తుంది. ఈ విధంగా ఒక్క కేతువులని చెప్పుకోవాలంటే అనేక విధానాలు ఉంటాయి.
ఓకే.